కళాశాల అధ్యక్షుల వారికి నమస్సుమాంజలు. మీకందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర స్వాతంత్ర దినోత్సవాలు. ఒకటి, ఈరోజు ఆనవాయితీగా మనం మన ప్రమేయం లేకుండానే ఇంత పెద్ద ఉత్సాహవంతమైనటువంటి పండుగ వాతావరణాన్ని పొందాం. సరే, ఇది ఒక రోజులో రాలేదు. ఎందరో వీరుల మేధావుల త్యాగఫలం మనం ఇప్పుడు అనుభవిస్తున్నాం. మరి ఒక తరం నుంచి మరొక తరానికి ఈ ఫలాన్ని అందించాలంటే మనం కూడా ఎక్కడో ఒక చోట త్యాగం చేయాలి. ఏ వాడు జీవింపు అనేకులు జీవించరో వాని మనుగడే మనుగడ అన్నారు ఒక కవి. అంటే ఎవడి వల్ల ఇతరులు ప్రతిఫలాన్ని పొందుతారో, లాభాన్ని ఆశిస్తారో వాళ్ళు వాడి వాడి జీవితం గొప్పది అన్నారు. మరి ఈ గణతంత్ర దినోత్సవాన్ని మనకు ఒకసారి అప్లై చేసుకుంటే మనం ఏ పరిస్థితిలో ఉన్నాం, మనం ఎందుకు వచ్చాము ఇక్కడికి, మనకున్న అవకాశాలు, వాటి మీద అవగాహన, మనం ఎదుర్కొంటున్న సమస్యలు, వాటి సమాలోచన, మనం ఇక్కడి నుంచి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి, ఏ పరిస్థితిలో ఇక్కడికి వచ్చామో, ఏ పరిస్థితిని అవకాశంగా తీసుకుని అనుకూలంగా మార్చుకుని విజయవంతంగా బయటకు వెళ్ళామో ఆలోచించాలి. ఒక కవి అంటాడు, ప్రభువెక్కిన పల్లకీ కాదోయ్, అది మోసిన బోయిలెవరు, తాజ్ మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలెవరు. అంటే చరిత్రని సృష్టించేది సామాన్యుడే, వాడి ప్రేరణ పెద్దలకి ఒక అవకాశంగా మారుతుంది. కాబట్టి మీ స్థాయిలో నుంచే మీ జీవితానికి మీరే కంకణం కట్టాలి. అందుకనే ఆయన ఒక మాట అన్నాడు, మనది ఒక బ్రతుకేనా, మనది ఒక బ్రతుకేనా, కుక్కల వలె నక్కల వలె సందులలో పందుల వలె మనం ఏ బాధ్యత లేకుండా బాధ్యత రాహిత్యమైన జీవితాన్ని పొందడం వల్ల మనకే కాదు, సమాజానికే కాదు, తల్లిదండ్రులకు కూడా నిరుపయోగం. అలాంటి వాడి జీవితము ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే, వ్యర్థం. కాబట్టి వ్యర్థాన్ని ఇందాక అధ్యక్షులు గారు ఒక మాట అన్నారు, ఒక పుష్పానికి విలువ దాని పరిమళమే. అలాంటి పరిమళము మీలో ఉన్నటువంటి అవకాశాలు, మీరు ఉన్నటువంటి గుణాత్మకమైనటువంటి విద్య చాలా అవసరం. ఇంతవరకు చాలామందిని చూశాం, వాళ్ళల్లో కేవలం ఎందుకు వస్తున్నామో తెలియదు, ఎందుకు పోతున్నామో తెలియదు, నిద్రపోవడము, మాట్లాడుకోవడం, ఇంక వేరే ఏం లేదు. ఎవరు ఏం చెప్పినా ఎవరి కోసం కాలం ఆగదు. ఆ కాలం గమనం అయిపోగానే.